కృష్ణగిరి క్షేత్రానికి వచ్చే భక్తులకి ముఖ్య గమనిక, కృష్ణానంద స్వామి వారు వచ్చే నాటు వైద్య ఆయుర్వేద మందులతోటి కూడా ఇక్కడ పలు రోగాలు కూడా నయమవుతున్నాయి కూడా స్థానికంగా వచ్చిన భక్తులు వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకొని కూడా చెప్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇప్పుడు అయితే మనకు ఈరోజు ఇక్కడ కనిపిస్తున్న అయితే లక్ష్మి అనే అమ్మాయి ఉన్నారు. ఆమె క్యాన్సర్ తోటి బాధపడుతూ, స్టమక్ క్యాన్సర్ తోటి బాధపడుతూ గత కొంతకాలంగా హాస్పిటల్ చుట్టూ తిరిగిన భారీ ఎత్తున ఖర్చు పెట్టుకున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఆమెకు ఆరోగ్యం కుదుటపడకపోవడమే కాకుండా తిండికి తినడానికి కూడా తినకుండా ఉన్న పరిస్థితి కూడా నెలకొందని చెప్తున్నారు. ఆ తర్వాత కాలక్రమంలో అంటే కృష్ణానంద స్వామి గురించి అక్కడ ఉన్న భక్తులు ఏదైతే ఆ ప్రాంతంలో మహబూబ్నగర్కి సంబంధించిన భక్తులు ఆమెకు చెప్పడంతో ఆమె గత వారం రోజుల క్రితం కృష్ణగిరి క్షేత్రాన్ని సందర్శించడం జరిగిందని చెప్తున్నారు. కృష్ణానంద స్వామి ఇచ్చిన మందులు, నాటు వైద్య ఏదైతే మందులు ఉన్నాయో మందులతోటి కూడా తనకు క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ అనేది పూర్తిగా నయమైంది. ప్రస్తుత పరిస్థితి మాకు నిలకడగా ఉంది, హెల్తీగా ఉంది, నీరసం అనేది లేకుండా పోయింది, మంచిగా తింటున్నాం, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను కూడా బాధితురాలు అయితే చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. క్యాన్సరే కాకుండా HIV, పలు ప్రమాదక వ్యాధులు కూడా కృష్ణగిరి క్షేత్రానికి వస్తున్న భక్తులకి ఇక్కడ ఎవరైనా ట్రీట్మెంట్ చేసుకున్నా కూడా అందరికీ నయమవుతుందని కూడా చెప్తున్నారు. కృష్ణానంద స్వామి వారు నాటు వైద్యం చేత పలు రోగాలు అనేది ఇక్కడ నయం చేస్తున్నారు. వారం ప్రతి శుక్ర శని ఆదివారం వరకు, అంటే శనివారం ఒక్కరోజే ఇక్కడ చూడడం జరగదు. కాబట్టి భక్తులు కూడా గమనించాలి. ఆది సోమవారాలలో మాత్రం అధికంగా ఇక్కడ భక్తులు ఉంటారు. మొదట టోకెన్ తీసుకొని కృష్ణానంద స్వామి వారిని కూడా దర్శించుకోవాలి. మిగతా సమయాలలో కూడా స్వామివారు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. కాబట్టి ఇది గమనించి కృష్ణగిరి క్షేత్రానికి భక్తులు రావాల్సిందిగా
లక్ష్మంపల్లి గ్రామం, దేవరకద్ర మండలం, మహబూబ్ నగర్ జిల్లా. మాకు గత 20 రోజుల నుంచి ప్రాబ్లం అనేది స్టమక్ క్యాన్సర్ అనేది మా అక్కకు వచ్చింది. దానివల్ల మాకు ఇక్కడ తెలియక మేము హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ నుంచి స్టార్ హాస్పిటల్కి వెళ్ళాము. స్టార్ హాస్పిటల్లో చెకప్ చేయంగా స్టమక్ క్యాన్సర్ అని బయటకు వచ్చింది. దానివల్ల బతకదు, గత కొన్ని రోజుల్లోనే చనిపోతుంది, వారం రోజుల్లోనే 15 రోజుల్లో చనిపోతా అని చెప్పారు. అయినా కానీ చేయించండి సార్ అని చెప్తే కీమోథెరపీ చేయించాము ఒకటి. ఆ తర్వాత ఇక్కడికి చిన్న క్లూ దొరికింది, దాని ద్వారా ఇక్కడ తీసుకొచ్చాం. తీసుకొచ్చిన ఒక 5 డేస్లోనే చాలా రికవర్ అయింది, చాలా బాగా అయింది, చాలా మంచిగా అయింది.
అంటే డాక్టర్స్ ఏమన్నారు అక్కడ?
ఓన్లీ ఒక 10 డేస్ 15 డేస్లోనే చనిపోతుంది, మీ మనిషి కాదని చెప్పారు డాక్టర్లు.
డాక్టర్లు. ఏం ప్రాబ్లం ఏందని చెప్పారు?
స్టమక్ క్యాన్సర్ అని చెప్పారు.
Stomach cancer.
Stomach cancer.
Okay.
గత 1 వీక్ బ్యాక్ ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత ఈడికి వచ్చిన 2 డేస్కే రికవర్ అయింది. కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా తిన్నది. ఈ రోజుతో ఈరోజు చాలాసేపు మాట్లాడగలుగుతుంది, చాలాసేపు నడవగలుగుతుంది, చాలా యాక్టివ్గా ఉంది.
దేవుని కాడ గది అసలు పైనకి ఎక్కడానికి కూడా చేత కాలేదు. ఈరోజు దేవుని దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని మంచిగా చూపించుకున్నా. కానీ ఈడ చూపించుకోపోయిన 3 రోజులకే నాకు మంచిగా అయినా. ఆ మందులు నాకు మంచిగానే వాడినాయి.
అంటే రాకంటే ముందు తినగలుగుతుంటివేమో?
ఏం తినకుంటి, కనీసం పాలు కూడా తాగడం చాలా ఇబ్బంది పడుతుంటి. ఇక్కడికి వచ్చినాక కొద్ది కొద్దిగా తింటుండా, తిరుగుతుండా, మాట్లాడనీకి కూడా చేతనవుతుంది. అంతకుముందు చేతితోటే సైగ చేస్తుంటి, మాట్లాడనీకి చేతగాక.
స్వామి వారు నాటు వైద్యం చేత పలు రోగాలు అనేది ఇక్కడ నయం చేస్తున్నారు. వారం ప్రతి శుక్ర, శని, ఆదివారం వరకు, అంటే శనివారం ఒక్కరోజే ఇక్కడ చూడడం జరగదు. కాబట్టి భక్తులు కూడా గమనించాలి. ఆది సోమవారాలలో మాత్రం అధికంగా ఇక్కడ భక్తులు ఉంటారు. మొదట టోకెన్ తీసుకొని కృష్ణానంద స్వామి వారిని కూడా దర్శించుకోవాలి. మిగతా సమయాలలో కూడా స్వామివారు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. కాబట్టి ఇది గమనించి కృష్ణగిరి క్షేత్రానికి భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాము.